మనకి అంటే సుప్రీంకోర్టులో ఈ యొక్క తిరుపతి అంశం లడ్డు అంశం ఉంది కాబట్టి అది సబ్సిడీస్ కాబట్టి నేను దాని గురించి ఎక్కువ మీడియాకి ఎక్కువ మనం మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు ఒకే అంశము తెలియపరిచేది ఏంటంటే నిన్న సుప్రీంకోర్టు కూడా క్లియర్గా అంశం అయితే దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగవద్దనే ఒక అంశం ఇది కాకుండా మీ దగ్గర ఫేసీగా పూర్తి స్థాయి సమాచారం లేకోకుండా మీడియాకి ఎట్లాగా తీసుకొస్తారనేది ఇంకొక అంశం అదే రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోకి సంబంధించి అంశాలు ఏమేమి మాట్లాడారు అనేది కూడా ఆయన ఫస్ట్ స్టేట్మెంటు సెకండ్ స్టేట్మెంటు అదేవిధంగా కాన్స్టిట్యూషనల్ పవర్స్లో ఉన్న మరి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా మీడియాకి ఎంతో పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క సెంటిమెంట్ని ఏ రకంగా దెబ్బతీస్తూ ఉన్నాడు అనేది అర్థమవుతుంది సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేర్కొన్నారో అవన్నీ కూడా సుప్రీంకోర్టు న్యాయవాదులు సుప్రీంకోర్టు జస్టిస్లు కూడా అవే అంశాల గురించి కూడా పేర్కొన్నారు ప్రధానంగా సెకండ్ ఒపీనియన్ మనకు అందరికీ తెలిసిందండి ఇది ఎవరైనా ఎవరు రాజకీయం చేస్తున్నారు ఎవరు వాస్తవాలు మాట్లాడుతున్నారు సో ఖచ్చితంగా అంతిమంగా సత్యమే గెలుస్తుంది సత్యమేవ జయతే ఖచ్చితంగా గెలుస్తుంది ఇది ఎలాగ మూడో తారీఖున సుప్రీంకోర్టుది ఇంకొక హీరింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు వచ్చిన తర్వాత మనం ఈ అంశాల గురించి పూర్తిగా మాట్లాడతాము రెండవది హై కాన్స్టిట్యూషనల్ పవర్స్లో ఉన్న వ్యక్తి ఇట్లా మాట్లాడితే ఏదైతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఏదైతే మీరు వేశారో దానికి ప్రభావితం లోన్ అనేది కామన్ సో వన్స్ ఇంకా ప్రోబ్ జరగకుండానే స్థాయిగా ఇలా బహిరంగంగా స్టేట్మెంట్స్ ఇవ్వడము మరి ఖచ్చితంగా దీని గురించి హిందూ లోకానికి ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు బేషరత్తుగా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా తెలియపరుస్తుంది ఇంకా దీనికన్నా మనం మూడో తారీఖు తర్వాత ఖచ్చితంగా ఈ అన్ని అంశాల గురించి మాట్లాడదాం